గాంధీ భవన్లో కాంగ్రెస్ సీనియర్ నేత shabbir ali మాట్లాడుతున్నారు. లైవ్ చూద్దాం.
యువకులకు ఒక మెసేజ్ ఇస్తాడేమో. ఎస్, నేను 2018లో నా మేనిఫెస్టోలో 3016 రూపాయలు ఇస్తా అన్నాను. అది ఎప్పటి నుంచి ఇస్తావు అని ఆశించినారు. కానీ మొదటి మీటింగ్లో నిరాశ అయినారు యూత్. నువ్వు ధనక రాష్ట్రం అంటావు, ఇప్పటివరకు ఒక్క డిఎస్సి కాలే నీ దగ్గర, ఒక్క యూత్కు ఒక ఎంప్లాయ్మెంట్ రాలే. పక్క రాష్ట్రం డిఫిషియట్ అంటే బడ్జెట్ లేదని కూడా 3 డిఎస్సీలు పెట్టినాడు. ఇక్కడ వచ్చి డబుల్ బెడ్రూమ్ అన్నావు, డబుల్ బెడ్రూమ్లో నేను ఎవరికి ఇల్లు ఉన్నా వాళ్ళకి ఇస్తా అని, కానీ బడ్జెట్లో ఒక్క రూపాయి కూడా కేటాయించలేదు. ఆ విషయం ఏమైనా క్లారిటీ ఇస్తామంటే అది కూడా ఇవ్వలేదు. అదే ఆంధ్రప్రదేశ్లో 6 లక్షల ఇల్లు కట్టించిన ఆయనే, నువ్వు 19 వేలే నీ ఇల్లు కట్టింది. నీకు ఆయనకి ఎంత తేడా ఉన్నది చూడు. మరి ధనిక రాష్ట్రం అని నీ ఏ ఒక్క వాగ్దానం కూడా పూర్తి చేయకుండా మళ్ళా అబద్ధాలు చెప్పి ఇప్పుడు నేషనల్ పార్టీ పెడతా, మా నాయన వస్తే ప్రధానమంత్రిగా అయిపోతాం, మేమన్నా అవుతాం, లేకుంటే మేము చెప్పినోడు అవుతాం, మాకు 16 ఎమ్మెల్యేలు ఎంపీలు ఇవ్వండి అన్నారు. నేను సూటిగా అడుగుతున్నా KCR గారు, 5 సంవత్సరాలు ఈ ముఖాలు కదనా, 15 మంది ముఖాలు వీళ్ళే కదా, మొన్నటి వరకు ఇవాళ వరకు ఎంపీలు ఉన్నారు వాళ్ళే. మా దగ్గర ఒక కాంగ్రెస్ ఎంపీ నంద్యాల గారు, ఒక బీజేపీలో ఆయనే, ఇద్దరు తప్ప ఇక మేమైతే మీతోనే ఉన్నారు. Already out of 17, 15 MLA MPs మీతోనే ఉన్నారు. మీరు ఏం సాధించారు ఒక్కటైనా చెప్పాయా? నీ ఫేవరెట్ ప్రాజెక్ట్ కాళేశ్వరంకు నేషనల్ ప్రాజెక్ట్ తీసుకొచ్చేందుకు ఏమన్నా కష్టపడ్డారా? లేదంటే 12% ముస్లిం రిజర్వేషన్ గురించి ఏదన్నా పోరాడినారా నువ్వు కానీ నీ ఎంపీలు కానీ? 12% ట్రైబల్ గురించి ఏమన్నా పోరాడినారా? హామీలు ఇచ్చిన బైఫర్కేషన్ యాక్ట్లో బయ్యారం కానీ, స్టీల్ ఫ్యాక్టరీ కానీ, లేకుంటే 4000 మెగావాట్ పవర్ కానీ ఒక్కటైనా తెచ్చినావా? ఏం తెచ్చిరు నువ్వు నీ ఎంపీ పార్లమెంట్ నుంచి అంటే ముజే ప్యార్ దో ప్యార్ దో అని నువ్వు ఆయనకు కిస్ చేస్తుండు, ఆయన నీకు కిస్ చేస్తుండు, నువ్వు ఆయన పూల దండ వేస్తుండు, ఆయన నీకు షాలు వేసిండు, అంతే. కాబట్టి జనాలకు తెలిసిపోయింది నువ్వు బీజేపీ ఒకటే. TRS BJP A team B team match fixing చేసుకున్నారు. చరిత్ర చెప్తుంది. ఏం చరిత్ర? 2014లో గెలిచినాక ఫస్ట్ నీతి ఆయోగ్ వస్తే అందరికంటే సపోర్ట్ చేసిన వ్యక్తి KCR. నోట్ల రద్దు అయితే అందరికంటే సపోర్ట్ చేసే వ్యక్తి KCR. ముస్లిం ట్రిపుల్ తలాక్ వస్తే సపోర్ట్ చేసింది బీజేపీకి, ఆబ్సెంట్ అయి సపోర్ట్ చేసింది.